నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
ఎమ్మెల్యే యనమల దివ్య శ్రమిస్తున్నారు. ఇచ్చిన మాటను ఒక్కొక్కటిగా నెరవేర్చే దిశగా అడుగులు పడుతున్నాయి. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం ద్వారా ప్రతి గడపకు వెళ్లి వారి సమస్యలను తెలుసుకున్న యనమల దివ్య సరైన నాయకురాలుగా పేరు తెచ్చుకున్నారు. నియోజకవర్గ ప్రజలు యనమల దివ్యను భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. పదవిని బాధ్యతగా భావించిన ఎమ్మెల్యే యనమల దివ్య నమ్ముకున్న ప్రజలకు చేయాల్సిందంతా చేసి చూపించేందుకు అవిరళ కృషి చేస్తున్నారు. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో చాలా మంది వికలాంగులు తాము లేవలేని స్థితిలో ఉన్నామని, కృత్రిమ పరికరాలు అందజేస్తే స్వశక్తిపై నిలబడతామని వేడుకున్నారు. అప్పుడే యనమల దివ్య వారికి మాట ఇచ్చారు. అధికారంలోకి వచ్చి రెండు నెలల్లోనే వికలాంగులకు ఇచ్చిన హామీని నెరవేరుస్తాను అన్నారు. ఇందులో భాగంగా మంగళవారం నాడు మున్సిపల్ ఆఫీసులో ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే యనమల దివ్య సూచనలకు అనుగుణంగా పరికరాలు అందించేందుకు నమోదు కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. పరికరాలు కావలసిన దివ్యాంగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే యనమల దివ్య కోరారు.